Hi, thank you, thank you so much my dear beautiful subscribers. Subscribe చేసుకున్నందుకు వీడియోని. అండ్ ఎవరెవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. Yes, అసలు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది? ఎస్, డైలీ సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు ఛానల్కి. దానికంటే ముందు ఎందుకు అసలు వీడియోని ఓపెన్ చేయాలి అనిపిస్తుంది మీకు? దీని వెనుక ఉన్న రీజన్ ఏంటంటే, మీరు అవేకన్ అయ్యారు కాబట్టే ఈరోజు ఈ వీడియోని మీరు ఓపెన్ చేశారు. లేకుంటే ఎందుకు ఓపెన్ చేశారు? ఈ టైంలో మీకు ఏరే పనులు లేవా? ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఎందుకు ఓపెన్ చేశారు వీడియోని? మీకు తెలిసిన మ్యాటర్ ఉందనా, లేకుంటే మీకు అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ ఇందులో ఉందనా, లేకుంటే థంబ్నెయిల్ని చూసి ఓపెన్ చేశారా వీడియోలో ఏముంటుందో అని? ఈ రీజన్స్ అన్ని పక్కన పెడితే మెయిన్ ఒక్కటే, మీరు అవేకన్ అయ్యారు కాబట్టి ఈ రోజు ఈ వీడియోని చూడగలుగుతున్నారు. లేకుంటే ఎందుకు చూస్తారు? వేరే దగ్గర ఏరే పనిలో ఉంటారు. అవేకన్ అయ్యారు, మీ గురించి మీరు తెలుసుకుంటున్నారు, మీకు మీరే గురువుగా మారబోతున్నారు. మీ యొక్క లైఫ్లో ప్రతి సిచ్యువేషన్కి మీరే బాధ్యత తీసుకొని మీకు మీరే గురువుగా మారబోతున్నారు. అందుకే చూస్తున్నారు. లేకుంటే ఈ వీడియోతో మీకేం పని? అసలు ఓపెన్ చేయాల్సిన అవసరం మీకేంటి? రీజన్ ఏదైనా కావచ్చు, తమ్నేల్ చూసే వచ్చిండొచ్చు, ఎలా అయినా ఈ వీడియో మీ దగ్గరకు వచ్చినా కూడా రీజన్ మాత్రం ఒకటే, మీరు అవేకన్ అయ్యారు. Awaken, awaken, awaken. మీకు మీరు గురువుగా మారబోతున్నారు. ఎస్, మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతే మీరు ప్రాబ్లమ్స్ అనుకుంటున్నారో అసలు ఆ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ మీరే వెతుక్కోబోతున్నారు. అసలు అవి ప్రాబ్లమ్స్ కాదని తెలుసుకోబోతున్నారు. అర్థమవుతుందా? అసలు మనం చూడాలనుకుంటున్న లైఫ్ని మనం చూడబోతున్నాం. కానీ ఇంకోటి ఏంటంటే, మనం ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నామో మన లైఫ్ మీద, ఎస్ నా లైఫ్ ఇలా ఉండాలి, నా relationship, health, career, family, money ఈ విధంగా ఉండాలి అని ఒక ఎక్స్పెక్టేషన్ మనం పెట్టుకుంటాం. ఒక ఆలోచన, ఒక విజువలైజేషన్, I mean మనకు తెలిసి ఉంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని. అది జరగబోతుంది. కానీ ఇంకోటి ఏంటో తెలుసా? అత్యంత అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, ఏదైతే మీరు ఊహించుకున్నారో అంతకు 100 టైమ్స్ అంటే 100% ఎక్కువ ఆనందాన్ని మీరు అనుభవించబోతున్నారు. అదేంటి నమ్మొచ్చా అని మీరు అనుకోవచ్చు. మనకిప్పుడు ప్రాసెస్ చేయలేం మనం. మన యొక్క మైండ్తో మనం ఆ యొక్క 100% ఆనందం ఎలా ఉంటుందో అని మనం ఇప్పుడు ప్రాసెస్ చేయలేం. మన మైండ్తో ప్రాసెస్ చేయటం కుదరదు. I mean process చేయలేం. అంత ఆనందాన్ని మనం ప్రాసెస్ చేయగలుగుతామా? చేయలేం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చీమ ఉందనుకోండి, ఎంత చీమ ఎంత ఉంటుంది? ఇంత ఉంటుంది, చిన్నది చీమ. ఒకవేళ చీమ మన మీద ఎక్కిందనుకోండి, లేకుంటే పక్కన ఉందనుకోండి, అసలు చీమ మనల్ని చూడగలదా? మనం కనిపిస్తామా దానికి? ఏదో చర్మం మీద వెళ్తుందనుకోండి చీమ, అక్కడ ఏదో ఒక ప్లేస్ అని దానికి దాని కళ్ళతో ఏం చూడగలుగుతుంది? ఆ యొక్క చిన్న ప్రదేశమే దానికి పెద్దదిలాగా కనిపిస్తుంది. తెలీదు, చూడలేదు. మన యొక్క ఎనర్జీ, ఎంత ఎనర్జీ మంది ఎక్స్పెక్ట్ చేయలేం, I mean process చేయలేం. అత్యంత అద్భుతమైన ఎనర్జీ. ఆ ఎనర్జీని మనం కళ్ళతో చూడగలమా? కుదరదు. అంత ఎనర్జీ మంది కళ్ళతో చూడలేని, మైండ్తో ప్రాసెస్ చేయలేని అంత ఎనర్జీ, మాటల్లో చెప్పలేని అంత ఎనర్జీ. కానీ వైబ్రేషన్ మనకు వస్తుంది. I mean మనం ఆ ఎనర్జీని మనం ఇలా ఫీల్ అవ్వగలుగుతాం. టెంపుల్కి వెళ్ళి చూడండి, కొన్నిసార్లు ఒక మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనలో లేకుండా ఉంది అనుకోండి, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు ఆ యొక్క ఫీల్ మనకు వచ్చేస్తుంది. ఎందుకంటే అక్కడ అంత ఎనర్జీ ఉంటుంది. కానీ నార్మల్గా మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనతో, మనకు అవసరం లేని ఎనర్జీ మనలో ఉన్నప్పుడు, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ వైబ్రేషన్, ఆ యొక్క ఎనర్జీ మనకు తెలుస్తుంది. I mean ఆ గాడ్ నుంచి వచ్చేటువంటి ఆ యొక్క ఎనర్జీ మనం ఆ క్యూలో నిలబడుకున్నప్పుడే అసలు స్టార్ట్ అయిపోతుంది ఆ యొక్క ఫీల్, ఆ యొక్క ఎనర్జీ. సో మనలో ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడే, మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడే మనకి ఇటువంటి ఫీలింగ్ కలిగితే, అసలు మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనలో నుంచి వెళ్ళిపోతే, అన్న మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనలో వేసుకోకుండా ఉంటే, ఇటువంటి టైంలో మనం టెంపుల్కి వెళ్ళామనుకోండి, ఎలా ఉంటుందో తెలుసా? కళ్ళలో నీళ్లు కారిపోతాయి. ఆ యొక్క గాడ్ ఎనర్జీ డైరెక్ట్ గా నీకు కనిపిస్తుంది. గాడ్ నీతో మాట్లాడుతున్నట్టు, నీ వైపు అమాయకంగా చూస్తున్నట్లు, నిన్ను నీ వైపు చూసి నవ్వుతున్నట్లు ఎస్ ఫీల్ అవుతారు. Because of నేను ఫీల్ అయ్యాను కాబట్టి ఆ యొక్క వైబ్రేషన్, ఆ యొక్క ఎనర్జీను మనతో ఆ గాడ్ ఎవరైతే ఉన్నారో దేవుడు అక్కడ కూర్చొని మనతో, I mean మన వైపు అమాయకంగా చూస్తున్నట్లు అనిపిస్తుంటుంది. గాడ్ మన వైపు అమాయకంగా చూస్తున్నట్లు అనిపిస్తుంది, మనతో ఆడుకుంటున్నట్లు అనిపిస్తుంది. క్యూలో వెళ్తున్నప్పుడు దూరం నుంచి గాడ్ కనిపించారు అనుకోండి, ఎస్ మన వైపే చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఎంతో మంది జనాలు ఉంటారు, అటు సైడ్ ఇటు సైడ్ అటు సైడ్, మన ముందు వెనుక చాలా మంది జనాలు ఉంటారు కదా. కానీ ఆ గాడ్ మన వైపే డైరెక్ట్ గా చూస్తున్నట్లు ఆ ఫీలింగ్ ని కలుగుతుంది. మన వైపే చూస్తున్నారు, మన వైపు చూసి నవ్వుతున్నారు, ఆ ఫీలింగ్ కలుగుతుంది. మీరు ఎప్పుడు మనలో మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫీల్, ఆ యొక్క గాడ్ ఎనర్జీని మీరు ఏం చేస్తారు, ఫీల్ అవ్వగలుగుతారు. ఎస్ చిన్న పిల్లల్లా కనిపిస్తారు గాడ్ మన వైపు చూస్తే, మనతో ఆడుకుంటున్నట్లు, వచ్చేసావా వచ్చావా అని మనల్ని పలకరించినట్లు, మనం ఎస్ వచ్చేసాను అని మనం అన్నట్లు ఆ ఫీల్ మీరు ఫీల్ అవ్వగలుగుతారు. ఆ వైబ్రేషన్ మీరు, ఆ యొక్క ఎనర్జీ మీరు ఫీల్ అవ్వగలుగుతారు. ఎప్పుడు మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనలో వేసుకోకుండా ఉన్నప్పుడు, రైట్? ఇందాక చెప్పాను కదా, చీమకు మన చెప్పాను కదా, చీమకి మనం హ్యూమన్, I mean మనం ఎలా ఉంటామో కనిపిస్తామా? కనిపించం కదా. జస్ట్ చీమ వెళ్తూ ఉందనుకుని మనల్ని చూడగలదా? చూడలేదు. ఆ విధంగానే మనలో ఉన్నటువంటి ఎనర్జీని మనం చూడలేం. అత్యంత అద్భుతమైనటువంటి ఎనర్జీ, అర్థమవుతుందా? అది మనం ఎనర్జీ. ఎస్, ఇప్పుడేంటి ఏం చెప్పాను ముందు? మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఆనందం, సంతోషం, హ్యాపీనెస్, అసలు అద్భుతమైనటువంటి పీస్ఫుల్ అక్కడుంది. అక్కడి వరకు వెళ్ళాలి అంటే మనం చేయాల్సింది మనలో ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండటం, మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండటం. ఆటోమేటిక్గా ఇప్పటి నుంచి జరిగిపోతుంది. మీరు మీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండటము. ఎవరెవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, ఎందుకంటే అవేకన్ అయితేనే ఈ వీడియో చూడగలుగుతారు, లేకుంటే చూడలేరు. ఇది కూడా చెప్తున్నాను కదా, ఎవరెవరైతే అవేకన్ అయ్యారో, అవేకన్ అవుతూ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ వీడియోస్ను చూడగలుగుతారు. స్పిరిచువల్ వీడియోస్ ఏదైతే మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారో, I mean మీ కోరిక, ఎస్ కోరిక కదా, health, relationship, family, money, career, ఇదంతా మీ కోరిక కదా. నా లైఫ్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. మీ కోరికలు అవి తీరుతాయి. ఎందుకు తీరుతాయి అంటే ఇప్పటి నుంచి మీరు సాధన చేస్తారు కాబట్టి, ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి, ఎందుకంటే మీరు అవేకన్ అయ్యారు కాబట్టి, అవేకన్ అవుతూ ఉన్నారు కాబట్టి, అందుకే ఇటువంటి వీడియోస్ మీ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి, ఈ వీడియోస్ మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి, మీకు పదే పదే ఈ వీడియోస్ ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు, అర్థమవుతుందా? ఎందుకు వస్తున్నాయి అంటే మీరు అవేకన్ అయ్యారు, అవేకన్ అవుతూ ఉన్నారు, అందుకే వస్తాయి. లేకుంటే ఊరికే ఎందుకు వస్తాయి? రావు. మీరు అవేకన్ అవుతున్నారు కాబట్టే వస్తున్నాయి. ఇంకొక విషయం మీకు చెప్తాను. ఈ విషయం నాకు చెప్తే మీరు అసలు నమ్మలేరు, కానీ నమ్మాలి. కొంచెం మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, ఇప్పుడు ఫస్ట్ వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వీడియో నేను మాట్లాడుతూనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చిందా మీకు? నచ్చింది కదా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా ఉంది? మీకు ఏ విధంగా అనిపిస్తుంది? సో ఇందాక నుంచి నేను మాట్లాడుతూ ఉన్నాను కదా, ఈ ఇన్ఫర్మేషన్ అంతా సో నా ఎనర్జీలో నుంచి వస్తుంది ఈ ఇన్ఫర్మేషన్. కానీ ఒక్కటేంటంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటేంటంటే మీలో నుంచి ఈ ఇన్ఫర్మేషన్ నా రూపంలో చూస్తున్నారు అంటే బయట ప్రపంచంలో ఎవరూ లేరు, బయట ప్రపంచంలో ఎవరూ లేరు. ప్రజెంట్ ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో మీ మొబైల్లో లేదా ల్యాప్టాప్లో లేదా టీవీలో ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో మీరు నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు, కానీ నేను లేను ఇక్కడ. మీరే ఉన్నారు ఇక్కడ. మీరే మిమ్మల్ని మీరే చూసుకుంటున్నారు స్క్రీన్లో. గాడ్ అంటున్నాను, ఎనర్జీ అంటున్నాను, ఇవన్నీ నేను మాట్లాడుతున్నాను కదా, కానీ నేను లేను ఇక్కడ. మీరే నన్ను చూస్తున్నారు కదా, మీరే ఇది. ఈ స్క్రీన్లో ఎవరైతే ఉన్నారో మీరే ఇది. అంటే మీలో నుంచి మీరు వచ్చి మీ గురించి మీరు వింటున్నారు. మీలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, మీరు ఏ ఇన్ఫర్మేషన్ వేసుకుంటే మీ లైఫ్ మీరు కోరిన విధంగా, I mean మీ కోరిక ఉంది కదా, ఆ కోరిక తీరాలంటే ఏం చేయాలి? మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ మీరు I mean మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? నా నుంచి వస్తుంది అనుకుంటున్నారా? నా నుంచి రావట్లేదు. ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మీలో నుంచే వస్తుంది. అంటే ఇక్కడ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీరే ఉన్నారు అక్కడ. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరెవరో నాకు తెలియదు కదా, మీరు ఈ వీడియో చూస్తున్నారు అనుకోండి, మీరే మిమ్మల్ని మీరే చూసుకుంటున్నారు, మిమ్మల్ని మీరే చూసుకుంటున్నారు, మీ గురించి మీరే వింటున్నారు. I mean ఇక్కడ స్క్రీన్లో మీరే ఉన్నారు, నేను లేను అక్కడ. అంటే దీని అర్థం ఏంటంటే మీలో ఉన్న ఇన్ఫర్మేషనే ఇది. I mean మీలో ఉన్న ఇన్ఫర్మేషనే మీ గురించి మీరే వింటున్నారు. I mean ఇక్కడ మీకు మీరే గురువు. నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను కదా, ఇక్కడ నన్ను గురువుగా మీరు కానీ అనుకుంటున్నట్లయితే నేను కాదు గురువు, నేను కాదు నిజానికి గురువు. ఇక్కడ మీకు మీరే గురువు. అర్థమవుతుందా? మీరు ఈ వీడియోని చూస్తున్నారు అంటే స్క్రీన్ మీద మిమ్మల్ని మీరు చూస్తున్నారు అంటే గురువు ఎవరు ఇక్కడ? గురువు ఎవ్వరూ లేరు, మీకు మీరే గురువు, మీ లైఫ్కి మీరే గురువు. అర్థమవుతుందా? మీ లైఫ్కి మీరే గురువు, మీ గురించి మీరే వింటున్నారు, మీ గురించి మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ మీదే ఇది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే నేను లేను ఇక్కడ, మీరున్నారు, మీరు మిమ్మల్ని చూస్తున్నారు స్క్రీన్లో, రైట్? ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ ఈరోజు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. అంటే మీ గురించి మీరే వింటున్నారు స్క్రీన్లో. అంటే మీరు అవేకన్ అయితేనే ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేయగలరు, మీరు అవేకన్ అయితేనే దీన్ని ఫీల్ అవ్వగలుగుతారు. మీకు అర్థమవుతుంది బాగా, మీకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది, ఎందుకంటే మీరు అవేకన్ అయ్యారు కాబట్టి, అవేకన్ అయ్యారు కాబట్టి మీరు వీడియోని ఓపెన్ చేశారు కూడా. సో రైట్, ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ మీరు క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు క్లాస్లో కూడా జాయిన్ అవ్వచ్చు. అండ్ మన హెల్త్, కెరీర్, ఫ్యామిలీ, రిలేషన్షిప్, మనల్ని మన లైఫ్ మనకు నచ్చినట్లుగా ఎలా మార్చుకోవాలి అనే దాని మీద క్లాస్ మొత్తం ఉంటుంది అనమాట. మన యొక్క రిలేషన్షిప్ గురించి, హెల్త్, కెరీర్, ఫ్యామిలీ గురించి అండ్ మనీ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
సో ఇక్కడ మీరు క్లాసులో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీ గురించి మీరు తెలుసుకుంటున్నారు అని అర్థం. ఇది అనమాట ఈరోజు ఇన్ఫర్మేషన్. సూపర్ సూపర్, చాలా అంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈ వీడియోస్ని ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కాబట్టి. ఎక్కువ మంది చూస్తున్నారు అంటే నాకు ఏంటంటే చాలా హ్యాపీనెస్, హార్ట్లో నుంచి వస్తున్న వాయిస్ ఈ రోజు ఇది. హార్ట్లో నుంచి వస్తున్నటువంటి మాటలు. ఎందుకు ఇంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే, చాలా సూపర్ సూపర్ హ్యాపీగా ఎందుకు అనిపిస్తుంది అంటే, ఎంత ఎక్కువ మంది చూస్తే ఈ వీడియోని అంతమంది అవేకన్ అవుతున్నారు, అవేకన్ అయ్యారు అని అర్థం. అవేకన్ అయితే ఏం జరుగుతుందో తెలుసు కదా ప్రతి ఒక్కరికి. మనకు మనమే గురువుగా మారబోతున్నాం. మన లైఫ్ లో మనకు వచ్చే ప్రతి ఒక్కటి కూడా మనకు తెలిసిపోతుంది. మనం బాధపడాల్సిన అవసరం లేదు కదా, భయపడాల్సిన, టెన్షన్ పడాల్సిన, వరి అవ్వాల్సిన అవసరం లేదు కదా ప్రతి విషయానికి. అందుకే నాకు హ్యాపీనెస్, అందుకే నాకు సంతోషం. ఎంత సంతోషం ఈ రోజు హార్ట్ లో నుంచి ఎందుకు వస్తుంది అంటే, హార్ట్లో నుంచి ప్రతి వీడియోలో కూడా హార్ట్లో నుంచే వస్తుంది. కానీ ఈ రోజు నేను ఎందుకు ఇంత హై ఎనర్జీ, ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే, ఈ వీడియోలో చాలా మంది వీడియోస్ చూస్తున్నారు. వీడియోస్ ఎంత ఎక్కువ మంది చూస్తే అంత హ్యాపీనెస్ నాకు వస్తుంది అనమాట. చూస్తేనే హ్యాపీనెస్ అంటే కాదు. ఎందుకు ఇంత హ్యాపీనెస్ అంటే చెప్పాను కదా, అందరు అవేకన్ అవుతున్నారు. I mean మీ యొక్క ప్రాబ్లమ్స్ ని మీకు మీరే సాల్వ్ చేసుకోబోతున్నారు. అసలు అవి ప్రాబ్లమ్స్ కాదనే సంగతి మీరు తెలుసుకోబోతున్నారు. ఇందుకే నాకు హ్యాపీనెస్ గా ఉంది. So thank you, thank you so much. ఈ యొక్క నేను ఏదైతే హ్యాపీగా ఉన్నానో, నేను ఎంత సంతోషంగా అయితే, ఎంత హ్యాపీగా, ఎంత సంతోషంగా అయితే ఉన్నానో ప్రజెంట్ now, మీరు కూడా అంత సంతోషంగా, అంత హ్యాపీగా ఉండబోతున్నారు, ఉంటున్నారు. Because of ఏంటంటే, ఇప్పుడు నా నోట్లో నుంచి, I mean నా హార్ట్లో నుంచి మీకు వాయిస్ వస్తుంది అంటే నేను లేను ఇక్కడ. మీరే మీ గురించి వింటున్నారు. మీరే మీ గురించి మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూసుకుంటున్నారు. ఇప్పుడు స్మైల్, ఇప్పుడు ఈ నవ్వు మీదే. మీరు నవ్వుతున్నారు. మీలో అంత హ్యాపీనెస్ ఉంది కాబట్టే, మీలో అంత సంతోషం ఉంది కాబట్టే ఈరోజు ఇక్కడ స్మైల్ వస్తుంది. I mean సంతోషం అంటే మీరే ఇక్కడ, మీరే ఉన్నారు, మీరే ఉన్నారు, మీరే ఉన్నారు. సో ఇది అనమాట ఈరోజు video. Thank you, thank you so much.